Hi friends, welcome to Siri Vlogs, ఒక telugu my channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి ఒక వీకెండ్ రోజు తీసిన వీడియో అనమాట.
హాయ్, హలో, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి సంగతులు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. నేనైతే నేను డ్రై ఫ్రూట్స్ ఇంకా సీడ్స్ది డ్రింక్ చేసుకుంటూ ఉంటాను కదా, నాకు హెయిర్ ఫాల్ అవుతుంది అని దానికోసం అని చేస్తూ ఉన్నాను కదా, వాటి కోసం రెడీ చేసుకుంటూ ఉన్నాను. నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు ఇన్స్టాగ్రామ్లో, మీకు ఎంతో ఓపిక అండి ఇవన్నీ చేసుకుంటున్నారు, టైం ఎలా దొరుకుతుంది అసలు మీకు అని. నేను అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటానండి. సో ప్రతిరోజు ఇంతలా గుర్తుండదు, నేను మర్చిపోతూ ఉంటాను. అప్పుడైతే నీట్గా రాగి జావ తాగేస్తాను. సో ఈరోజు మా వారు ఇంట్లోనే ఉన్నారు హ్యాపీగా. ఈరోజు హాలిడే కాబట్టి, ఒక్కోసారి సాటర్డేస్ హాలిడే ఉండట్లేదు. బెంగళూరులో ఉన్నప్పుడు హాలిడే, కానీ ఇక్కడ మాత్రం వర్క్ ఉంటే ఆఫీస్కి వెళ్ళాలి. సో ఈరోజైతే ఉన్నారు లక్కీలీ. బయటకు వెళ్తాం అనుకుంటున్నా, చూద్దాం. ఎక్కడికైనా వెళ్తే మాత్రం రికార్డ్ చేస్తాను. పల్లీలు, బాదాం, ఇంకా అన్ని రకాల సీడ్స్, వాల్నట్స్ ఇవన్నీ అన్నమాట. సో అన్నీ నానబెట్టేసి పెట్టుకున్నాను. హనీ ఇంకా వాటర్ ముందే యాడ్ చేశాను. ఇలా ముందే ఎందుకు వేసేసాను అంటే హనీ ఏమవుతుంది, జార్కి అతుక్కుపోయి అది డ్రింక్లో మిక్స్ అవ్వట్లేదు నాకు. సో అందుకని ముందే వేసి వాటర్ యాడ్ చేసి పెట్టాను అనమాట, డిజాల్వ్ అవుతుంది అని.
ఈ బ్లెండర్స్ మార్కెట్లో వచ్చిన కొత్తల్లో అయితే చాలా క్రేజ్గా ఉండేదండి. నేనైతే ఎన్ని రకాల వీడియోస్ చూశానో, అసలు సినిమాటిక్ షార్ట్స్ అవన్నీ కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉండేది. అట్లా కనపడుతూ ఉంటే, అవన్నీ బ్లెండ్ అవ్వడం కనపడుతూ ఉంటే కళ్ళకి చాలా బాగుండేది అనమాట. అందుకని చూసి చూసి అప్పుడు నేను తీసుకున్నాను. టూ ఇయర్స్ పైనే అయిపోయిందండి తీసుకుని, బాగానే ఉంది. ఈ బ్లెండర్లో గరం మసాలా లాంటివి అప్పటికప్పుడు చేసుకోవాలి చిన్న అమౌంట్స్లో అంటే మాత్రం అవ్వట్లేదు, ఫైన్ పౌడర్ అవ్వట్లేదు. ఎందుకంటే ఆ స్పీడ్కి ఆ పౌడర్ అంతా బ్లేడ్ పైకి ఎగురుతుంది అనమాట. సో దానికైతే పాత మిక్సీయే బాగుంది.
డోర్ ముందు కూర్చున్నావేంటి సిరి అనుకోవచ్చు, ఎండ బాగా వస్తుందండి ఇక్కడ. బాల్కనీలో కూడా కూర్చోవచ్చు, కానీ ఇప్పుడు పక్కన ఉన్న రెండు ఫ్లాట్స్ కొత్త వాళ్ళు వచ్చారనమాట, కొత్త ఓనర్స్. సో బాగోదు కదా, నాకు ఇంకా అలవాటు అవ్వలేదు, అందుకని లోపల కూర్చుంటూ ఉన్నాను. పాతకాలంలో అంటే మన తాతయ్య వాళ్ళ టైంలో అయితే మంచిగా ఇంటి ముందు వెనుక మంచి ప్లేస్ ఉండేది, ఎండ ఆటోమేటిక్గా తగిలేది. కానీ ఇప్పుడు మనం అపార్ట్మెంట్స్లో ఇంట్లోనే ఉండడం వల్ల కావచ్చు, అసలు విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం, అది ఇండియా లాంటి కంట్రీలో. సో నాకు కూడా ఉందండి. డాక్టర్స్ అయితే మరీ అడిగారు, అసలు నువ్వు ఎండలోకే వెళ్ళవా అని.
ఈరోజు కొంచెం కూల్ వాటర్ వేసాను, అది ఏదో ఒక మిల్క్ షేక్ లాగా ఉందన్నమాట. టిఫిన్కి వచ్చేసి నేను దోశ చేద్దామని దోశ పిండి రెడీ చేసే పెట్టాను నైట్. కానీ నాకు ఇప్పుడు గుంట పొంగడాలు తినాలనిపిస్తూ ఉందన్నమాట. నేనేదో వీడియోలో చూశాను, స్ట్రీట్ ఫుడ్ దాంట్లో చూశాను, పడ్డు అంటారు మనకి కర్ణాటక సైడ్. సో మా ఇంట్లో అయితే ఇది ఉంది. ఇది పెళ్ళైన కొత్తలో మా అమ్మ కర్ణాటకలో కొందనమాట. అప్పుడు మేము హొస్పేట్లో ఉండేవాళ్ళం. ఫ్యామిలీ స్టార్ట్ అయిన కొత్తలో హొస్పేట్ అనే టౌన్లో ఉన్నాము. సో ఇది ఇప్పుడు తీసానమాట. చాలా సంవత్సరాలకి దీన్ని మళ్ళీ యూజ్ చేయబోతున్నాను. సో చూద్దాం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో. నాకు ప్రతిసారి దీన్ని యూజ్ చేస్తున్నప్పుడు అతుక్కుపోతూ ఉంటుంది, ఆయిల్ ఎక్కువ వేసినా కూడా అతుక్కుపోతూ ఉంటుంది. సో ఈసారైనా పనిచేస్తుందా చూద్దాము, లేకపోతే బయటకు వెళ్తున్నాం కదా నాన్ స్టిక్ ఏదైనా పర్చేస్ చేసుకుందాం. నాకు బాగా తినాలని ఉంది, ఇంత మంచి వస్తువు ఉండి కూడా నాకు పనిచేయట్లేదు.
అక్షయ్ చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే బాక్స్ తిన్నావా అని అడిగాక మీ ఫ్రెండ్స్ ఏమేమి తెచ్చుకున్నారు ఈరోజు అంటే మా ఫ్రెండ్ పడ్డు తెచ్చుకున్నాడు అని ఇట్లా చెప్పేవాడు అనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చుకున్నారు, వాళ్ళ అమ్మలు చేస్తారు, నువ్వు చెయ్యి అని అడిగేవాడు. నాకేమో ఇది వర్క్ అయ్యేది కాదు, అంటే అతుక్కుపోతూ ఉండేదండి. అది ఎందుకో తెలియదు మరి, ఎంత ఆయిల్ పెట్టినా అలాగే అవుతూ ఉండేది. వాష్ చేయడానికి కూడా నాకు మినిమం వన్ డే నానబెట్టాల్సి వచ్చేది. అలాంటి ఈ ప్యాన్ ఈరోజు నా మాట విందండి. దీనికి కూడా ఒక మనసు ఉందని నిరూపించుకుంది. నాకు ఒక తింగర్ అలవాటు ఉందండి, అది ఈరోజు చెప్తాను మీకు. సో మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయాక, అక్షయ్ స్కూల్కి కూడా వెళ్ళిపోయాక, ఇంకా మనం ఒక్కలమే ఉంటాం కదా, ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటూ. అప్పుడు ఏ పని చేస్తున్నా మనము యూస్ చేసే వస్తువులు ఉంటాయి కదండి. బట్టలు మడత పెడుతున్నామంటే బట్టలతోటి, లేకపోతే ఏదైనా వంట చేస్తున్నాము, లేకపోతే ఏదైనా సర్దుకుంటున్నామంటే ఆ వస్తువులతోటి మాట్లాడే అలవాటు ఉందన్నమాట నాకు. సో వాటిని కూడా ఒక మనిషిలాగా అనుకుని మాట్లాడేస్తూ ఉంటాను. నువ్వేంటి ఇలా ఉన్నావు, నీకేంటి ఇలా అయింది, ఏంటి ఇలా చేస్తున్నావు, అలా మాట్లాడుతూ ఉంటాను. దీంతో నేను అన్నాను అనమాట, నువ్వు ఈరోజు పని చేయకపోతే నేను పాత సామాన్లు వాడికి ఇచ్చేసి కొత్త తెచ్చుకుంటాను ఏమనుకున్నావో అని. అండ్ అది ఎంత మిరాకిల్ అంటే అది ఎంత బాగా వర్క్ అయిందండి అసలు. దానిలో ఒక ఏమంటారు ఒక మార్పు వచ్చింది. సో నా వల్ల నా ప్యాన్కి ఒక మార్పు వచ్చి మా ఇంట్లో అందరినీ ఆ రోజు నేను సంతోష పెట్టగలిగాను. నవ్వుకోకండి, ఇది జరిగింది, మరి నేనేం చేయను. ఏదేమైనా కూడా ఫ్యూచర్లో మీకు మన వీడియోస్లో గుంట పొంగడాలు కనపడబోతున్నాయి అన్నమాట. ఎప్పుడు ఇడ్లీ దోశ ఇవే కాకుండా ఇంకొకటి యాడ్ అయింది. ఎన్ని సంవత్సరాలకి నా ప్యాన్కి ఒక చైతన్యం వచ్చిందనమాట. అది మోటివేట్ అయింది, నన్ను ఎక్కడో పడేస్తారు, మంచిగా పని చేయాలి నేను అని. సో అదే పని చేస్తున్నప్పుడు నేను కూడా పని చేయాలి కాబట్టి నేను రోజు వీడియోస్ ఎడిట్ చేస్తూ ఉన్నాను మీకు ప్రజెంట్ చేయడానికి. ఇక మీద రోజు వస్తాయి. అండ్ బై the way, మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఒక్కసారి చెక్ చేయండి. చేసుకోకపోతే ఆ సబ్స్క్రైబ్ బటన్ అనేది ఒకసారి క్లిక్ చేసేయండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ ఇందాక చూసిన టాప్ మీరు వరంగల్కి వెళ్ళిన వీడియోలో చూశారు. ఎస్, త్రీ ఫిఫ్టీ రూపీస్ అది ఆ టాప్, కానీ చాలా బాగుంది. మా వారికి లూలు మాల్ చాలా లోకువ అయిపోయిందండి చెప్పాలంటే. ఇంట్లో పచ్చిమిరపకాయలు అయిపోయినాయి, లేకపోతే పెరుగు ప్యాకెట్ అయిపోయింది, ఐస్ క్రీమ్ తెచ్చుకుందామా, ఇలాంటి చిన్న చిన్న వాటికి కూడా లూలు మాల్ అంటారు. బెంగళూరులో వచ్చేసి లూలు మాల్ మనకి ఎలక్ట్రానిక్ సిటీకి చాలా దూరం, అక్కడ చూడలేదు. ఇక్కడైతే మరీ దగ్గరే ఉంది, పాపం పక్కనే ఉన్నట్టుంది. అందుకని మా వారు కిరాణా స్టోర్కి వెళ్ళినట్టు వెళ్తున్నారు అనమాట దీనికి. అండ్ ఆ టైంలో అయితే ఇక్కడ క్రిస్మస్ డెకోర్ అదంతా చేశారు. ఇది యాక్చువల్లీ క్రిస్మస్ ముందు, సో క్రిస్మస్ డెకోర్ అదంతా చేశారనమాట. మేము ఎందుకో ఈసారి సెల్ఫీలు అవి దిగలేదు ఆ క్రిస్మస్ ట్రీ ముందు. అక్కడ నుంచుని చూస్తూ ఉన్నామన్నమాట. ఫ్యామిలీస్ వచ్చి అట్లా ఫొటోస్ తీసుకోవడము, చిన్న చిన్న పిల్లల్ని అక్కడ నుంచోబెట్టి ఫొటోస్ తీసుకోవడము, కపుల్స్ వచ్చి అట్లా మెమరీస్ అన్నవి క్రియేట్ చేసుకోవడము, ఇవన్నీ చూస్తుంటే భలే అనిపించింది. కానీ మాకెందుకో అవి ఇంకా చాలా అనిపించింది కూడా. అట్ the same time మేము చాలా చేసేసి ఉన్నాం ఇవన్నీ అనిపించింది. అండ్ ఫస్ట్ అయితే ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. ఎందుకంటే మా అక్షయ్ బాబు మూడ్ స్వింగ్ స్టార్ట్ అయ్యే లోపే తనని శాంతపరచడానికి ఒకే ఒక్క మార్గం ఫుడ్ కోర్ట్, లేకపోతే షాపింగ్లో చుక్కలు చూపిస్తాడు. సో అందుకని అక్కడ తీసుకువెళ్ళాము. అక్కడ వెళ్ళాక ఏదైనా కొత్తగా ట్రై చేయాలనిపించింది. నాకు బోబా డ్రింక్స్ చాలా ఇష్టం అనమాట. సో నేను ఒక నటెల్లా చాక్లెట్ బోబా డ్రింక్ అయితే తీసుకున్నాను. రీసెంట్గా నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో నేను స్టోరీస్లో కొన్ని క్వశ్చన్స్ పోస్ట్ చేశాను అనమాట, ఒక ఫైవ్ క్వశ్చన్సే. సో దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా ఆన్సర్స్ వచ్చాయి. నేను దాని మీద ఒక వీడియో చేస్తున్నాను అని చెప్పాను ముందే. సో చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే వచ్చింది, అది నా గురించి నేను తెలుసుకోవడానికి అనమాట. సో దాని మీద ఒక వీడియో అయితే నేను చేద్దాం అనుకున్నాను. ఒక అమ్మాయి నాకు నిన్న నైట్ మెసేజ్ పెట్టిందనమాట, సిరి మీరు ఆ రోజు స్పెషల్ వీడియో అన్నారు కదా, ఇంకా రాలేదు, దీన్ని వెయిట్ చేస్తున్నాను అని. వస్తుందండి వన్ టూ డేస్లో. సో ఒక్కొక్కటి నేను పాతవన్నీ కూడా ఎడిట్ చేసి పెడుతూ ఉన్నాను కదా, రోజు ఒక వీడియో వచ్చేలాగా నేను ప్లాన్ చేసుకుంటూ ఉన్నాను. మేబీ వన్ టూ డేస్లో అయితే అది వచ్చేస్తుంది మీ ముందుకి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ఐస్ క్రీమ్ రోల్స్ ఉంటాయి కదా, ఇది అక్షయ్కి ఆఫర్ చేసాము, ట్రై చేయాలనుకుంటే చెప్పు అని. ఇలాంటివి ముందెప్పుడు తీసుకోలేదన్నమాట. సో అందుకని తనకు కూడా కొత్తగా ఉంటుంది కదా, రెగ్యులర్గా తినేవే ఎందుకు బోరు, కొత్తది ఏమన్నా ట్రై చేస్తాడేమో అన్నట్టు. సో తనైతే ఒకటి సెలెక్ట్ చేసుకున్నాడు అనమాట. టేస్ట్ వైజ్ బాగుంది, కానీ కొంచెం షుగరీగా అనిపించిందండి నాకు, చాలా స్వీట్ అనిపించింది నాకు. నేను జస్ట్ టేస్ట్ చేశాను అంతే. హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయిన తర్వాత చాలామంది అంటున్న విషయం ఏంటి అంటే, మీరు బయట ఫుడ్కి బాగా అట్రాక్ట్ అయిపోతూ ఉన్నారు ఈ మధ్యకాలంలో.
ఇండిసిప్లిన్డ్గా ఉన్నారు అని. ఎస్, కొంచెం అదే జరుగుతూ ఉంది. మా పెళ్ళైన సంవత్సరం నుండి మేము కర్ణాటకలోనే ఉన్నామండి. మేము ఫ్యామిలీ స్టార్ట్ చేసింది కూడా కర్ణాటకలోనే. సో థర్టీన్ ఇయర్స్ కర్ణాటకలో ఉండి ట్వంటీ ఫోర్లోనే మేము హైదరాబాద్కి వచ్చామన్నమాట. మన Telugu స్టేట్స్కి వచ్చాము. సో మన Telugu ఫుడ్ మీద మనకు కొంచెం ఉంటుంది కదా, అది అన్నీ టేస్ట్ చేసేయాలి, అన్నీ రుచి చూసేయాలి అన్న ఆత్రం ఉంటుంది కదా, అది కొంచెం ఎక్కువైందనమాట. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మేము హోమ్ ఫుడ్డే తీసుకోవాలి, వీకెండ్స్ మాత్రమే బయట అన్నది ఒక రెజల్యూషన్ లాగా పెట్టుకున్నాము. చూద్దాం ఎంతవరకు వర్క్ అవుతుందో అని.
ఫస్ట్ ఒకసారి చూడు.
వాడి ఘాట్ల కింద ఉంది.
అదే చూడకుండా ఎగురుతున్నాడు. ఈ టైప్ బాగానే ఉన్నాయి కదా,
ఉమ్.
ఇవి కూడా ఇంట్లో చూడమన్నాడు. మోడల్స్ ఉన్నాయి. ఏమైనా పిల్లోడు మంచివాడు కాదు.
ఏ
అది చూడు వెళ్ళిపోతున్నాడు అలాగా. పేరెంట్స్ రావాలి. ఏడి
అక్షయ్కి తను పెద్దోడైపోయాడన్న ఫీలింగ్ స్టార్ట్ అయిపోయిందండి.
నీ గురించి కంప్లైంట్ చెప్తుంది.
ఏం చెప్పాను? పిల్లోడు మంచోడు కాదు కాదు.
పిల్లలు పెరిగిపోతూ ఉన్నప్పుడు ఒకంత ఆనందంగా ఉంటుంది, ఇంకొక సైడ్ ఏమో ఏదో తెలియని టెన్షన్ అనమాట. నాకు ఇంకా అక్షయ్ చేపట్టుకుని తను ప్లే ఏరియా తీసుకువెళ్ళడం కూడా గుర్తు. నా వెనకాల వెనకాల దాక్కునేవాడు. అలాంటి షై బేబీ ఇప్పుడేమో అలా పరిగెట్టుకు వెళ్ళిపోతున్నాడు చూసారా. సో తనకి ఇదంతా కొత్తగా ఉంది, అన్నీ చూడాలన్న ఇది ఉంది, ప్రతీదీ గమనిస్తున్నాడు, ప్రతీదీ తెలుసుకుంటున్నాడు. సో ఈ ఫేజ్ మాకు కొత్తగా ఉందన్నమాట. ఈ ఇయర్ ట్వంటీ ఫైవ్లో తన ఫస్ట్ టీన్ బర్త్డే కూడా ఉంటుంది. మా ఇంట్లో అందరికీ బీచెస్ అంటే చాలా ఇష్టం అండి. సో మళ్ళీ ఒకసారి పాండిచేరి వెళ్ళగలిగితే బాగుంటుంది అని కూడా ఉంది.
ఇవి అక్షయ్ ఫేవరెట్ బుల్డక్.
అక్షయ్కి న్యూడిల్స్ అంటే చాలా ఇష్టం అండి. నాకేమో రామెన్ నచ్చుతుంది ఈ మధ్యకాలంలో. సో అన్నీ చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. పాస్తా వాటిలో కూడా వీట్ ఉన్నాయి, రాగి ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. నేనైతే రాగిది తీసుకున్నాను, అది చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఈ దీన్ని ఏమంటారు తెలియదండి, ఫింగర్ బిస్కెట్స్ ఏదో ఉంటుంది, తిరమిసు చేయడానికి వీటిని యూస్ చేస్తారు. ఇవి చూశాను. సో ఎప్పుడైనా ఒకసారి తిరమిసు ట్రై చేయొచ్చు దీంతో. సో బాగుంది. ఇట్లాంటి వెరైటీస్ అన్నీ లూలు మాల్లో దొరుకుతాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి ఇక్కడ.
మళ్ళీ నూడిల్స్ దగ్గరికి వెళ్ళిపోయాడు.
ఇప్పుడైతే మన మార్కెట్లో ఇంపోర్టెడ్ ఫుడ్ ఐటమ్స్ హవా నడుస్తుందండి.
ఇందాక పిజ్జా ఆర్డర్ చేసుకుంటా అన్నాడు.
అయితే అక్కడ కొరియన్ ఫ్లేవర్, అదే కొరియన్ పిజ్జా ఉంది.
ఓకే.
రెగ్యులర్ పిజ్జాలు ఎప్పుడో తింటావు కదా, కొరియన్ది ఆర్డర్ చేసుకుందాం అన్న. అంటే నాన్న నేను ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాను, బయటకు వస్తున్నాను, కొంచెం సేపు కొన్ని రోజులు ఆగన్నాడు. నువ్వు దేని నుంచి బయటకు వస్తున్నారా అంటే మొన్న చౌమెన్కి వెళ్ళాం కదా, అక్కడ రామెన్ తిన్నాం కదా, దాని నుంచి ఇప్పుడిప్పుడే రికవర్ అవుతున్నాను అంటే అందులో రామెన్ అని రాసి ఉంది.
సో తనకు తెలుసు అనమాట, అడిక్ట్ అయిపోయాడు. వాడికి సార్ చూడు, అన్నిట్లో చిప్స్ మధ్యలో ఇవెందుకు అసలు? చూడు, చిప్స్ మధ్యలో నూడిల్స్ ఏంటిది?
రుద్దుతున్నారు రుద్దుతున్నారు.
They are slowly adding అనమాట ఇంటు మార్కెట్.
ఉమ్.
ఇప్పుడు ఈ మయో కొంటాము, దీని మీద నువ్వు గమనించావా? కన్జ్యూమింగ్ వన్ మంత్ అంటే వన్ మంత్ లో ఇంత మయో తింటే పొట్ట ఏమైపోద్ది?
మేము మా డైట్లో అయితే మయోని తీసేస్తున్నాం అనమాట, ఎందుకంటే న్యూస్లు అవి అస్సలు బాగాలేదు. సో మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఇక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాను. ఆ టైంలోనే నాకు ఒక సబ్స్క్రైబర్ మీట్ అయ్యారు. సో లూలు మాల్లో ఎంతమంది ఉంటారండి మన వాళ్ళైతే. సో ప్రతిసారి ఒక కొత్త వాళ్ళు వచ్చి పలకరిస్తూ ఉన్నారు. Thank you so much అండి వచ్చి పలకరిస్తున్నందుకు. అండ్ ఆ తర్వాత నేను కొంచెం ఫుట్ మసాజ్ చేయించుకున్నాను. నాకు కాలు బాగా నొప్పిలేసింది ఆ రోజు. సో నాకే ట్రై చేయాలనిపించి అడిగాను. ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా ఉన్నట్టుంది. ఇక్కడ వీళ్ళు సేల్ కూడా చేస్తారంట, ఈ ప్రోడక్ట్స్ అన్నీ సేల్ కూడా చేస్తారంట. Nineteen thousand twenty two thousand ఆ రేంజ్లో ఉన్నాయి. మనం ట్రై చేయాలన్నా ట్రై చేయొచ్చు, దానికి అమౌంట్ పే చేయాలన్నమాట. సో నాకు ఇది వర్తే అనిపించింది, అందుకని వెళ్ళాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా చేయించుకున్నాను. చాలా రిలాక్సింగ్గా అనిపించింది అనమాట. అండ్ అది ప్రెషర్ పాయింట్స్ బాగా హ్యాండిల్ చేస్తుంది అన్నది అర్థమైంది. అండ్ మనకి మన కాలంతా కూడా వేడిగా అట్లా ఆ టెంపరేచర్ సెట్టింగ్స్ ఏదో ఉందండి ఇందులో. సో మనము ఎప్పుడైనా వేడి కాపడం పెట్టుకుంటే ఎట్లుంటుంది, అదొక రిలాక్సింగ్గా ఉంటుంది కదా, అలా కూడా ఉంది ఇందులో. వీళ్ళ దగ్గర ప్రోడక్ట్స్ అయితే డిఫరెంట్ రేంజెస్లో ఉన్నాయండి. అంటే మనకి ఫుట్ మసాజర్ ఉంది, ఇంకా బ్యాక్ చేసేది ఉంది, బ్యాక్ ప్లస్ కాల్ చేసేది కూడా ఉందన్నమాట. సో డిఫరెంట్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క బడ్జెట్లో ఉంటుందన్నమాట. హైదరాబాద్ వచ్చాక మేము బుఫేస్ ఎంజాయ్ చేయలేదు. బెంగళూరులో అయితే చాలాసార్లు వెళ్ళాము. సో ఇక్కడ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దాము అని అక్కడ లూలు మాల్లో ఫైర్ స్టోన్ గ్రిల్ ఉంటే వెళ్ళాము. అసలు వీకెండ్ వెళ్ళామో ఏంటో, అసలు వర్స్ట్ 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 ఎక్స్పీరియన్స్ అండి. వచ్చి ఏంటో ఒక్కొక్క పీస్ ఒక్కొక్క ప్లేట్లో పెట్టి అందు మీద ఒకటి పెట్టి వెళ్ళాడు. అది ఎవరికి సరిపోద్ది అనుకున్నాడు. మంచిగా లంచ్ టైము ఫుల్గా తింటాం కదా, ఎంతసేపు కూర్చోవాల్సి వచ్చిందంటే అండి ఖాళీ ప్లేట్స్ తోటి. మా వారి ఫేస్ చూపిస్తాను నెక్స్ట్ చూడండి.
అనవసరంగా వచ్చేమో అనిపించింది. అంత అమౌంట్ పే చేస్తున్నప్పుడు మినిమం సప్లై ఉండదా ఫుడ్? అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొస్తాడు. సో ఇంకా డైరెక్ట్ ఇంకా బుఫేలోకే వెళ్ళిపోయామన్నమాట. స్టార్టర్స్ అసలు ఎంజాయ్ చేసినట్టు అనిపించలేదు నాకు.
It's okay, మళ్ళీ ఎప్పుడు వెళ్ళమని ఫిక్స్ అయిపోయాం కాబట్టి ఇంకా వాళ్ళ గురించి మాట్లాడి కూడా అనవసరము. ఫుడ్ బాగుంది కానీ సర్వీస్ వర్స్ట్గా ఉంది. వీకెండ్ వల్ల అనుకుంటే మా చుట్టుపక్కల టేబుల్స్ అన్నీ బాగానే సర్వ్ చేశారండి. పరిగెట్టుకుని పరిగెట్టుకుని సర్వ్ చేశారు. మేము పిలుస్తున్నా కూడా వాళ్ళు వస్తాం వస్తామని రావట్లేదు. సో మాకైతే లేచి వచ్చేస్తే బాగుండు అన్న ఫీలింగ్ వచ్చింది. ఏదో ఒకటి రెండు పీసెస్ తిన్నాం కాబట్టి అక్కడ కూర్చున్నాం, కానీ అంతకు ముందే ఇట్లా జరుగుంటే మాత్రం బయటకు వచ్చేద్దాం. ఈ మధ్య నేను కొన్ని కొత్త రెసిపీస్ ట్రై చేస్తూ ఉన్నానన్నమాట. చాలా బాగా వస్తున్నాయి వీడియోస్లో, ఇక మీద వస్తూ ఉంటాయి మీకు. కెఫే స్టైల్లో కొన్ని ఐటమ్స్ ట్రై చేస్తూ ఉన్నాను. ఎంత బాగుంటున్నాయంటే హెల్త్కు హెల్త్, టేస్టీగా ఉంటున్నాయి, ఫిల్లింగ్గా ఉంటున్నాయి. తప్పకుండా వీడియోస్లో వస్తాయన్నమాట. అండ్ ఇక్కడ మా వారికి ఏమో అయింది ఆ రోజు, క్రిస్మస్ రోజు నీట్గా బయటకు తీసుకెళ్లారు, అలా లాంగ్ రైడ్ వెళ్దామా అని. అక్షయ్ ఏమో మా ఫ్రెండ్స్ అందరికీ హాలిడే కదా నేను ఆడుకుంటాను అన్నాడు. సరే అని ఆడుకొని ఇచ్చాము. బెంగళూరు ఫ్రెండ్స్తో తను ఇంకా టచ్లో ఉన్నాడు. మంచిగా వాళ్ళందరూ గేమ్స్ ఆడుకుంటారనమాట. మేమిద్దరం అయితే అట్లా స్కూటీ తీసుకుని ఒక రైడ్కి వెళ్ళాం. సో నెక్సెస్ మాల్కి వెళ్ళాము. జస్ట్ లైక్ that చూడ్డానికి అంతే అండి, ఆ వైబ్ ఎంజాయ్ చేయడానికి, అంతకుమించి ఏం లేదు. అక్కడ అన్నీ చూసాక నాకు అనిపించింది అక్షయ్కి ఒక చెస్ బోర్డ్ తీసుకోవాలి, బాగుంటుంది ఈ ఏజ్లో అన్నట్టుగా. మా వారు చాలా బాగా ఆడతారు చెస్, సో తనకు కూడా కొంచెం అలవాటు అవుతుంది అన్నట్టు. చిన్నప్పుడు ఎప్పుడో తీసుకున్నాం కానీ అవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయో గుర్తులేదు. సో చెస్ బోర్డు కోసం అయితే వచ్చాము. ఆ టైంలో మన ఇండియాకి వరల్డ్ ఛాంపియన్షిప్ వచ్చిందనమాట. ఆ క్రేజ్ అలా నడిచింది. సో ఇక్కడైతే జౌక్ హ్యాండ్ బ్యాగ్స్, సో ఇంట్లో పెట్టారు, చాలా వెరైటీస్ ఉన్నాయి, చూసాము. అండ్ నేను కూడా వాళ్ళకి ప్రమోషన్ వీడియోస్ అవి చేశాను కాబట్టి ఒక ప్రౌడ్ మూమెంట్ లాగా ఫీల్ అయ్యాను అనమాట. నెక్సస్ మాల్ పక్కనే ఇక్కడ కోకోనట్ జ్యూస్ బార్ అని ఉందండి. పేరు కొంచెం అట్రాక్టివ్గా ఉంది, అసలు ఏంటి వీళ్ళ సంగతి అని లోపలికి వెళ్ళి చూసాము. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. కోకోనట్ వాటర్ని ఇన్ని ఫ్రూట్స్తో కలపొచ్చా అన్నట్టుగా ఉన్నాయి. కివీతో ఉన్నాయి, cocoa banana, cocoa orange, cocoa pineapple, ఇట్లా కాంబినేషన్స్ అన్నమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది. మేమైతే ఒరిజినల్ కోకోనట్దే తీసుకున్నామన్నమాట, అట్లా మిక్సింగ్ అవి వద్దు అని. సో మీరు ఎప్పుడైనా ఇంట్లో ట్రై చేసి చూడండి. కోకోనట్ వాటర్ దానికి లోపల ఉంటుంది కదా ఆ వైట్ది కూడా వేసి షుగర్ వేసి ఏదో ఒక ఫ్రూట్ యాడ్ చేసేస్తున్నారనమాట. డిఫరెంట్గా ఉంటుంది. సో ట్రై చేసి చూడండి ఎలా ఉందో అన్నది. సో ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే కనుక like, share and comment, and please do subscribe.